Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తర్వాయి భాగమునకు స్వాగతం. కృపాచార్యుడు కర్ణునితో ఇలా అంటున్నాడు. రాధానందన, మనం ఎల్లప్పుడూ శాస్త్రమున చెప్పబడిన విధానమును అనుసరించవలసి ఉండును. యుద్ధ విషయమున శాస్త్రమున చెప్పబడినది ఏమనగా, దేశకాలములను అనుసరించి చేయు యుద్ధమున విజయము లభించెను తప్ప ప్రతికూల సమయమందు చేయు యుద్ధమున విజయము లభింపదు. పార్థుని విజయ పరంపరలు జగద్విఖ్యాతములు. అందువలన అతనితో ఒంటరిగా పోరుటకు నీవు సాహసింపవలదు. మనమందరము వ్యూహరచన చేసియే అతనితో తలపడవలెను. అంతటా అశ్వత్థామ కర్ణుని ఇలా పరిహసించాడు. నీవింతవరకు గోవులను మరలించలేదు, విరాట నగరమును సమీపింపనూ లేదు. అదియునుగాక పాండవులతో సలిపిన ఏ యొక్క యుద్ధమునను విజయమును సాధించి ఉండలేదు. సహనశీలురగు పాండవులను ఈ దుర్యోధనుడు ఎన్నో కష్టములకు గురి చేయుట జరిగింది. ముఖ్యముగా వారి పత్నిని నీచమైన రీతిలో బాధపెట్టుట జరిగింది. అందువలన అర్జునుడు కౌరవులను క్షమింపడు. అర్జునునితో యుద్ధమనగా మాయాద్యూతమున వారి రాజ్యము అపహరించుటయు, ఒక అబలను సభలోనికి లాగుకొని వచ్చుటయు కాదు. ఇప్పుడు మాటలలో గాక చేతలలో నీ ప్రతాపమును చూపుము. అప్పుడు భీష్ముడు అశ్వత్థామను శాంతింపచేసి దుర్యోధనుని ఉద్దేశించి ఇలా పలికాడు. పక్షములు, మాసములు, అధిక మాసములు మొదలగు వానిని కలిపి లెక్కించినప్పుడు చాంద్రమానమును అనుసరించి పాండవుల అరణ్య అజ్ఞాతవాసముల గడువు పూర్తి అయి ఐదు మాసముల పన్నెండు దినములైంది.
సౌరమానమును అనుసరించియు నిన్నటితో ఆ గడువు పూర్తి అయింది. కనుకనే పార్థుడు నిర్భయముగా తన నిజస్వరూపమును ప్రకటించాడు. పాండుకుమారులు రాజ్యలాభము గలవారు కారు. వారు సత్యపాలనము కొరకు ప్రాణత్యాగమునకైనను వెనుకాడరు. యుద్ధమునందు ఏదియో ఒక పక్షము జయించుట, వేరొక పక్షము అపజయమునందుట అనివార్యము. కనుక మనమిప్పుడు ధనంజయునితో యుద్ధము చేయుటయో లేక ధర్మము ప్రకారము పాండవులతో ప్రవర్తించుటయో నీవే నిర్ణయించుము. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.